RTC Nellore zonal chairman బిజెపి సన్నపురెడ్డి సురేష్ రెడ్డి comments. RTC ప్రజలతో సంబంధం కలిగిన సంస్థ. గత ప్రభుత్వంలో ఆర్టీసీని నిర్వీర్యం చేసింది. కార్మికుల అభివృద్ధి సంక్షేమాన్ని గత ప్రభుత్వం వదిలేసింది. కార్మికుల అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేస్తాం. ఆర్టీసీకి కొత్త బస్సులు, సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా పనిచేస్తాం. కేంద్రం ద్వారా నిధులు సంపాదించి మన ప్రాంతంలో ఆర్టీసీ అభివృద్ధికి తోడ్పడతాం. ఆర్టీసీ మెరుగైన సంస్థగా పనిచేసే విధంగా కృషి చేస్తాం. ఈ నెల 21న వీఆర్సీ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆర్టీసీ వరకు ర్యాలీగా వెళ్లి ఆర్టీసీలో ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ కార్యక్రమానికి చాలా మంది అతిథులు కూడా వస్తున్నారు.
నుంచి నాకు పరిచయం అన్న. అప్పటి నుంచి కూడా ఎన్నో ఉద్యమాలు చేస్తూ పార్టీని చాలా బలోపేతం చేసినటువంటి వ్యక్తి. మామూలుగా నెల్లూరు జిల్లాలో మేము ఈ ఊరికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది సురేష్ అన్న ఒక్కళ్ళే. సురేష్ అన్న అంటేనే బీజేపీ అనే విధంగా ఆ రోజుల్లో ఉన్నది. అటువంటి టైంలో నన్ను బీజేపీలోకి వారు ఆహ్వానించారు. కానీ ఆ రోజు నా కుటుంబ పరిస్థితుల రీత్యా నేను రాలేకపోయినప్పటికీ ఈరోజు అన్నతో కలిసి పనిచేయడం అనేది నిజంగా నా అదృష్టం. దేశం కోసం, ధర్మం కోసం కట్టుబడి ఈరోజు కూడా ఎటువంటి వ్యాపారాలు కానీ ఎటువంటి ఇది లేకుండా పార్టీ కోసమే ఆయన చేసినటువంటి వ్యక్తి. వారికి ఈ విధంగా ఇవ్వడం అనేది సముచిత న్యాయం. ఇంకా ఆయన మరింత పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళి మా అందరికీ ఆయన మార్గదర్శిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
అయితే సమర్థవంతంగా తనకిచ్చిన యొక్క ప్రభుత్వ బాధ్యతను నిర్వహించే పూర్తి శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయన్న విషయం చారిత్రాత్మక సత్యం. ఆయన ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఎంపికైన తర్వాత అందరూ ఆయన ఎలా పోయి శుభాకాంక్షలు చెప్తుంటే నాలాంటి వాడికి ఆశ్చర్యం కలిగించే అంశం, జిల్లాలో తనతో పాటు సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగ పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని రావడం అనేది, ఆఖరికి మాలో మాకు పెద్ద దిక్కుకున్న గడ్డం లక్ష్మణ గారు పరంపదించారు.
నువ్వు పైకి ఎత్తేస్తే నేను ఆడ తీయాలి టైంకి.
వారి కుటుంబ సభ్యుల్ని, అది ముంగమూరు
నేను ఆయనకి తీయాలా ఇప్పుడు సేపు ఉన్నాడు.
దశరథరామరెడ్డి కుటుంబాన్ని, వీళ్ళందరూ మాకు సీనియర్లు, వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించేటప్పటికి జిల్లా కార్యకర్తల్లో ఒక నూతనోత్తేజం కలిగింది. ఇటువంటి నాయకత్వం అవసరం అని చెప్పి జిల్లాలో చర్చ కూడా జరుగుతుంది. ఆయన నెల్లూరు జిల్లా ఆర్టీసీ పదవిని అనుసరించి నెల్లూరు జిల్లాలో ఏ విభాగంలో సరే బీజేపీ కార్యకర్తలకు అండగా ఉండి ఆయన సహాయం చేసే భావన ఉంది. కాబట్టి ఆయనకి రీజనల్ చైర్మన్ ఇచ్చిన దానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అని చెప్పేసి ముందు అనుకోవడం జరిగింది. అయినప్పటికీ అక్కడ ఏర్పాట్లు మంచి చెడ్డ ఎట్లున్నాయనే ఉద్దేశంతో మా జిల్లా అధ్యక్షుడితో మాట్లాడి ఈరోజు మీ అందరితో కలిసి నా యొక్క విషయాలను పాలు పంచుకోవాలని మన ఆఫీసులోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలాసేపు మీరు అందరూ ఉన్నారు, కొంత ఆలస్యం కూడా అయింది, మన్నించండి. నాకు ఉన్నటువంటి దీంట్లో జర్నలిస్ట్ మిత్రులుగా మనం రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీలో పెద్దలందరితో కూడా ఎక్కడైనా మనకు అవసరమైనప్పుడు కూడా మీలో ఒకటిగా నేను నేరుగా ప్రత్యక్షంగా చేసేది ఉంటే చేయడం, లేకపోయినట్టయితే మన కుటుంబాల్లో ఏదైనా అవసరాలు ఉన్నట్టయితే మన అసోసియేషన్ల ద్వారా మీలో ఒకటిగా నేను కూడా మీతో కలిసి మంత్రుల దగ్గరికి అవసరమైతే ఏ స్థాయిలోనైనా సరే మీతో కుటుంబ సభ్యుడిగా వస్తానని మనవి చేస్తున్నాను. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా అంటే 1977లో నేను విద్యార్థి రాజకీయాల్లో ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత మాకు ఆనాడు కలెక్టర్ సుజాతరావు గారు మార్గదర్శకులు గారు చాలా గౌరవప్రదంగా పనిచేశారు. విద్యార్థులంటే నాకు ఎంతో ఇష్టం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా జర్నలిస్టులు అందరూ నా పట్ల ఎంతో అభిమానం చూపించారు. కాబట్టి నాకు సహకరించినటువంటి ఈ జర్నలిస్టు కుటుంబానికి కూడా ఉడతా ఉడతా భక్తిగా నేను ఖచ్చితంగా ఉపయోగపడాలా, ఆ రకంగా ప్రయత్నం చేస్తానని ముందుగా ఒక మాట ఇస్తున్నా. రెండు, ఇవాళ ఆర్టీసీ అనేటువంటిది చాలా ప్రజలకితో కూడినటువంటి సంస్థ. అది నాకు ఇచ్చినటువంటిది ఈ యొక్క జోనల్ చైర్మన్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క ఆర్టీసీ బోర్డులో మేము బోర్డు డైరెక్టర్స్గా కూడా ఉంటాం. రండి శ్రీని గారు, రండి, ఉంటాం. కాబట్టి గత ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలకు మాత్రమే నిధులు ఇచ్చి అనేక సంస్థలని, వ్యవస్థలని కొంతవరకు నిర్వీర్యం చేసినటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా ప్రధానంగా ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులు ఆ గుంటలు, గోతుల రోడ్లలో ప్రయాణించి అవి చాలా వరకు డ్యామేజ్ కావడం జరిగింది.
ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడా కూడా తట్టడు మట్టేసినటువంటి పరిస్థితి లేదు. అనేక మంది ప్రయాణికులు కానీ ఆర్టీసీ వ్యవస్థ కానీ కొంతవరకు నాశనం కావడానికి అది కూడా ఒక కారణం. అయితే నేను వ్యక్తిగతంగా ఎవరిని ఏం అనడం లేదు. ఇవాళ ఇది చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి పని. ఒకటి, ఆర్టీసీలో ఇవాళ సుమారుగా 8 నుంచి 10 వేల మంది కార్మికుల యొక్క జీవితాలు దాంతో ముడిపడి ఉన్నాయి. కొంతమంది పెన్షనర్స్ ఉన్నారు. 8,000 పైచిలుకు అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క వ్యవస్థ ఉంది. వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళకు సంబంధించిన సంక్షేమం, వాళ్ళ గురించి కూడా పట్టించుకుండాలి ఒకటి వైపు. రెండోది, లక్షలాది మంది ప్రయాణికులకు మెరుగైనటువంటి అక్కడ కనీస వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మూడోది, సుదూర ప్రాంతాలకి ఇవాళ ఆర్టీసీ బస్సులు లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అన్నింటి యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో దీంట్లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వంతో కలిసి మేము నాకున్నటువంటి అనుభవాన్ని కొంత ఉపయోగించుకొని మంత్రి నారాయణ గారితో కానీ, అదే రకంగా పెద్దలు రామనారాయణ గారు మంత్రి గారితో కానీ కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యేలు మా మిత్రులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, అదే రకంగా ప్రతి ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.